నమస్తే, welcome to Aadhan evening news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో అరవై వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు అమెజాన్ అంగీకారం తెలిపింది. ఈ మేరకు అమెజాన్ తెలంగాణ ప్రభుత్వం మధ్య ఒప్పందం కుదిరింది. దావోస్లో Amazon Web Services global public policy vice president మైకెల్తో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. తెలంగాణలో అమెజాన్ భారీ పెట్టుబడితో రాష్ట్రంలో డేటా సెంటర్లను అమెజాన్ విస్తరించనుంది. వీటికి అవసరమైన భూమిని కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం కూడా తెలిపింది. ఈ డేటా సెంటర్లు ఆధునిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ సేవలు అందించటంలో కీలక పాత్ర పోషిస్తాయి. దేశీయ, అంతర్జాతీయ సంస్థలకి ఈ సదుపాయాలు అవసరాలను తీర్చటంలో మద్దతు అందిస్తాయి. అమెజాన్ విస్తరణకి అవసరమైన బూటి భూమిని కేటాయించాలని సంస్థ ప్రభుత్వం ముందు పెట్టగా తెలంగాణ ప్రభుత్వం దీనికి తక్షణమే అంగీకారం కూడా తెలిపింది. ఇక ఇదిలా ఉంటే మరోపక్క ఇన్ఫోసిస్ సిఎఫ్ఓ సంగ్రాజ్తో తెలంగాణ IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. పోచారంలో IT campus విస్తరణకు ఇన్ఫోసిస్ అంగీకారం తెలిపింది. ఏడు వందల యాభై కోట్లతో మొదటి దశ విస్తరణ చేపడతామని ఇన్ఫోసిస్ తెలిపింది. దీంతో కొత్తగా పదిహేడు వేల ఉద్యోగాలు రానున్నాయని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే మొత్తంగా దావోస్ పర్యటన సక్సెస్ అయింది అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. తెలంగాణకి రాబోయే రోజుల్లో అనేక కంపెనీలు రాబోతున్నాయని, దీని ద్వారా ఎన్నో వేల మందికి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి అన్నట్టుగా కూడా చెబుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. ఇక ఇదిలా ఉంటే నారా లోకేష్ దావోస్ చర్చలు కొనసాగుతున్నాయి. పెట్టుబడుల వేట కొనసాగిస్తున్నారు నారా లోకేష్ దావోస్లో. రాష్ట్రంలో టైర్ల తయారీ యూనిట్ ఏర్పాటు, అలాగే గ్రీన్ హైడ్రోజన్ రంగంలో పెట్టుబడులు, స్విస్ సాంకేతిక సాయం తదితర అంశాలపై చర్చలు జరుపుతున్నారు ఆయన. ఏపీలో టైర్ల తయారీ యూనిట్ని ఏర్పాటు చేయాలని, టైర్ టెక్నాలజీ రాష్ట్ర నాలెడ్జ్ ఎకనామీకి దోహదపడేలా రాష్ట్రంలో are and D కేంద్రాన్ని ఏర్పాటు చేయాలంటూ కూడా Apollo Tyres vice chairman Neeraj కన్వీర్కు లోకేష్ కోరారు. ఏపీ ప్రభుత్వ విజ్ఞప్తులపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని Apollo Tyres vice chairman Neeraj Kanwar తెలిపారు. ఇటు నీరజ్ కన్వర్తో పాటు అనేక కంపెనీల సీఈఓలతో కూడా నారా లోకేష్ చర్చలు జరిపారు. గత కొన్ని రోజులుగా లోకేష్ డిప్యూటీ సీఎం, లోకేషే తదుపరి సీఎం అని వస్తున్న వార్తలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. రాజకీయం, సినిమాలు, వ్యాపారం, కుటుంబం ఏదైనా సరే వారసత్వం అనేది మిథ్య అన్నారు ఆయన. దావోస్లో మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి బదులిస్తూ చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల అవకాశాలు వస్తూ ఉంటాయని, వాటిని అందిపుచ్చుకుంటేనే రాణించగలరని చెప్పారు. జీవనోపాధి కోసం తాను రాజకీయాలపై ఆధారపడలేదని క్లారిటీ ఇచ్చారు ఆయన. ఆయన అందుకే ముప్పై మూడేళ్ల క్రితమే కుటుంబ వ్యాపారాలని కూడా ప్రారంభించానని ఈ సందర్భంగా క్లారిటీ ఇచ్చారు చంద్రబాబు. బిజినెస్ అయితే లోకేష్కి తేలికైన పని అన్న ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే లోకేష్ రాజకీయాల్లోకి వచ్చారని క్లారిటీ ఇచ్చారు.
లోకేష్ రాజకీయాల్లోకి రావటంలో కుటుంబ వారసత్వం లేదని, ప్రజా సేవలో ఆయన తృప్తిగా ఉన్నారని చెప్పారు. మొత్తానికి రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవటానికి, పదవులు అధిరోహించటానికి రాలేదు అనే విషయాన్ని మాత్రం చాలా క్లియర్గా చెప్పేశారు ఆయన. ఇక మరో రిపోర్టర్ జగన్ మళ్ళీ సీఎం అయితే ఎలా అని అడిగితే, ఎవరైనా సరే మోసం చేసి ఒకసారి మాత్రమే అధికారంలోకి రాగలరని, ప్రతిసారి రాలేరని చెప్పారు. రాజకీయాలైనా వ్యక్తిగత జీవితమైనా విలువలు ఉండాలని చెప్పారు. గుజరాత్లో BJP వరుసగా ఐదోసారి అధికారంలోకి వచ్చిందని, దీంతో అక్కడ అభివృద్ధి, సంక్షేమం పెద్ద ఎత్తున జరుగుతున్నాయని చంద్రబాబు అన్నారు. అంటే మరోసారి TDP కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ని మరింత అభివృద్ధి చేసి చూపిస్తాము, అభివృద్ధి చెందుతుంది అనేది ఆయన చెప్పకనే చెప్పినట్టుగా అర్థమవుతుంది. అయితే గతంలో సెంట్రల్కి వెళ్తారు అనే వాదన వినిపించేది, దానిపై కూడా ఒక క్లారిటీ ఇచ్చారు ఆయన. కేంద్ర మంత్రి కావాలనే ఉద్దేశం తనకు లేదని, మోదీనే మూడోసారి కాదు నాలుగోసారి కూడా ప్రధానమంత్రి అవుతారని దావోస్ వేదికగా చెప్పారు. ఇక మొత్తానికి ఆంధ్రప్రదేశ్ దావోస్ టూ సక్సెస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ ని పెంచటం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావటం కోసం నెట్వర్క్ ని ఏర్పాటు చేసుకోవటం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగు రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఈ నాలుగు రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులతో, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా పాల్గొని ఆంధ్రప్రదేశ్ను, ఏపీ బ్రాండ్ని ముఖ్యమంత్రి ప్రమోట్ చేశారు. దావోస్ పర్యటన ముగిసిన అనంతరం సీఎం చంద్రబాబు బృందం దావోస్ నుంచి జ్యూరిచ్కి రోడ్డు మార్గంలో చేరుకున్నారు. అక్కడి నుంచి బయలుదేరి ఈ రోజు అర్ధరాత్రి తర్వాత సీఎం అలాగే తన సహచర బృందం ఢిల్లీ చేరుకోనున్నారు. మంత్రి లోకేష్ మరో రోజు అదనంగా దావోస్లోనే ఉండనున్నారు. ఇందాక చెప్పుకున్నట్టుగా దావోస్లో ఆయన మరింత మందితో చర్చలు జరుపుతున్నారు. అనేక కంపెనీల సీఈఓలతో ఆయన చర్చలు జరుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావటమే ముఖ్యంగా ఆయన మరొక రోజు అదనంగా దావోస్లో ఉండనున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ రోజు మరికొంతమంది పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్నారు లోకేష్. రేపు ఆయన తిరుగు ప్రయాణం అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. తిరుగు ప్రయాణం వేళ కూడా చంద్రబాబు అయితే వరుస భేటీలు నిర్వహించారు. దావోస్ నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చే ముందు క్షణం వరకు కూడా ముఖ్యమంత్రి వివిధ సంస్థల అధిపతులు, వివిధ రంగాల ప్రముఖులతో సమావేశమై రాష్ట్రాభివృద్ధి కోసం వారితో చర్చలు జరుపుతూనే ఉన్నారు. ప్రఖ్యాత స్విస్ వ్యవస్థాపకుడు, పర్యావరణవేత్త చే హోల్డింగ్స్ వైస్ చైర్మన్ ఆండ్రే హఫమన్తో భేటీ అయ్యారు ఆయన. అలాగే యుఎన్డిపి అధిపతి అచిమ్ స్టెయినర్, అలాగే సిఎన్ఎన్ బేకీ అండర్సన్తో చర్చించారు. January twenty sixth Republic Day సందర్భంగా దేశం యావత్తు సెలబ్రేషన్స్కి సిద్ధమైపోతుంది. ఈ వేడుకల సందర్భంగా దేశవ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు, భద్రతా అధికారులు అప్రమత్తమవుతున్నారు.
రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నిఘా వర్గాలు రెడ్ అలర్ట్ ప్రకటించాయి. ఈ కారణంగా ఈ నెల ముప్పై వరకు ఎయిర్పోర్ట్లో రెడ్ అలర్ట్ కొనసాగుతుందని అధికారులు చెబుతున్నారు. ఉగ్రవాదులు దాడులకి పాల్పడే ఆస్కారం ఉండటంతో పాటు అల్లరి మూకలు చెలరేగే ప్రమాదం పొంచి ఉందన్న నిఘా వర్గాల ముందస్తు హెచ్చరికతో జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సిఐఎస్ఎఫ్ భద్రతా అధికారులు ఎయిర్పోర్టులో భద్రతను కట్టుదిట్టం చేశారు. వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదైంది. మరికొన్ని రోజులు ఆయన జైలుకు కూడా వెళ్ళబోతున్నాడు. అయితే ఆయనపై కేసు నమోదైంది ఆంధ్రప్రదేశ్లో అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అసలే ఆంధ్రప్రదేశ్లో ఆయనపై కేసులు అనేకంగా ఉన్నాయి కదా. ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా ఆయన చిక్కుముడులో చిక్కుకొని పోతున్నారు. మరి రామ్ గోపాల్ వర్మపై కేసు ఎక్కడ నమోదయ్యిందయ్యా అంటే అది మహారాష్ట్రలో. ఎస్, అంధేరి మెజిస్ట్రేట్ కోర్టు రామ్ గోపాల్ వర్మకి గట్టి షాక్ ఇచ్చింది. చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవీకి మూడు నెలలు జైలు శిక్ష విధించింది. అంతేకాదు, మూడు నెలల్లో ఫిర్యాదుదారుడికి మూడు లక్షల డెబ్బై రెండు వేల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. అలా చేయని పక్షంలో మరో మూడు నెలలు సాధారణ జైలు శిక్ష అనుభవించాలని కోర్టు పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో మహేష్ చంద్ర అనే వ్యక్తి వేసిన ఈ చెక్ బౌన్స్ కేసులో భాగంగా కోర్టు ఈ రోజు తీర్పునిచ్చింది. గత ఏడేళ్లుగా కోర్టులో వాదనలు జరుగుతూనే ఉన్నాయని, వర్మ మాత్రం ఏనాడు కోర్టులో హాజరు కాలేదని తెలుస్తోంది. దీంతో ఆగ్రహించినటువంటి కోర్టు ఆయనకి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసి ఇలా తీర్పునిచ్చింది. అయితే దీనిపై ఆర్జీవీ కూడా స్పందించారు. నా మీద అంధేరి కోర్టు విధించిన శిక్షకు సంబంధించి నేను క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇది ఏడేళ్ల క్రితం నాటి విషయం. ఇది మా మాజీ ఉద్యోగికి సంబంధించిన రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయల చెక్ బౌన్స్ కేసు. దీనిపై నా న్యాయవాదులు కోర్టుకి హాజరవుతున్నారు. ఈ కేసు ప్రస్తుతం కోర్టులో ఉన్నందున దీని గురించి ఇంతకు మించి నేనేమీ చెప్పలేను అంటూ ఆర్జీవీ తన ట్వీట్లో రాసుకొచ్చారు. సైఫ్ అలీ ఖాన్ పదిహేను వేల కోట్ల ప్రాపర్టీ కోల్పోయే ప్రమాదం ఉంది. ఎస్, మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఉన్న పటౌడీ కుటుంబానికి చెందినటువంటి ఫ్లాగ్ హౌస్ ని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది. భోపాల్లో సైఫ్ కుటుంబానికి వెయ్యి కోట్లకు పైగా ఆస్తి ఉంది. దీనికి సంబంధించిన పలు వివాదాలు కూడా ఉన్నాయి. దీంతో సైఫ్ అలీ ఖాన్ బాల్యంలో గడిపిన flag staff house, Noor Sabha palace, Darussalam, Habibi Bungalow, Ahmedabad palace, Cofiza property సహా భోపాల్లోని పటౌడీ కుటుంబానికి చెందిన పదిహేను వేల కోట్ల విలువైన ఆస్తి enemy property act nineteen sixty eight ప్రకారం ప్రభుత్వానికి ఆధీనంలోకి వెళ్లే అవకాశం ఉంది. అసలింతకీ ఈ ఎనిమీ ప్రాపర్టీ ఏంటి? సైఫ్ ఆస్తి ఎనిమీ ప్రాపర్టీగా ఎలా అయింది? అప్పట్లో వీరి తాతలు చేసిన పొరపాట్లేంటి? అలాగే ఈ విషయంపై కోర్టులో ఓ పక్క కేసు నడుస్తున్నప్పుడే సైఫ్ పై దాడి జరగటం ఏంటి? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్డ్ అనాలిసిస్ నేను మరో వీడియో చేయబోతున్నాను. ఆధన్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగను భారతదేశం జరుపుకుంటుంది. భరత భూమిపై జరిగే ఈ చారిత్రాత్మక వేడుకను ప్రపంచమంతా ఆసక్తిగా గమనించటం ఇక్కడ ప్రధాన విశేషం. నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహా కుంభమేళా జనవరి పదమూడున మొదలై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. నలభై ఐదు రోజులకి పైగా కొనసాగే ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగలు నలభై కోట్ల మందికి పైగా భాగం కాబోతున్నారు. ఎప్పుడు ఏ సమయంలో చూసినా కూడా కనీసం డెబ్బై లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు అంటేనే ఈ మహాకుంభమేళా యొక్క విశిష్టతని అర్థం చేసుకోవచ్చు. మన దేశ ప్రజలే కాకుండా విదేశాల నుండి కూడా ప్రజలు భారీ ఎత్తున వస్తున్నారు. ఈ మహా ఆధ్యాత్మిక పండుగలోనే యాపిల్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ భార్య లారెన్స్ పావెల్ జాబ్స్ కూడా పాల్గొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక మురుగప్ప కుటుంబానికి చెందిన ఫోర్త్ జనరేషన్ వెల్లాయం సుభాష్ లాంటి వాళ్ళు కూడా మహాకుంభమేళాను సందర్శిస్తున్నారు. తొంభై వేల కోట్ల ఆస్తులకి వారసుడితడు. అయినా కూడా ఒక సాధారణ భక్తుడిలాగా మహాకుంభమేళాలో ప్రత్యక్షమయ్యాడు. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించటానికి ప్రతిరోజు అక్కడికి వస్తున్నారు. ఇలాంటి పరమ పవిత్రమైన పండుగకి వచ్చే విశిష్ట అతిథులు, నాగసాధువులు, అఘోరాలు విశేష సంఖ్యలో మహాకుంభమేళాలో కనిపిస్తున్నారు. ఈ నాగసాధువులు, అఘోరాలు కేవలం ఈ కుంభమేళా సమయంలోనే సమాజంలోకి వస్తారు. మహాకుంభమేళాకి ముందు, తర్వాత కూడా వీరు జనజీవన స్రవంతికి దూరంగానే ఉంటారు. అలాంటి వారు నలభై ఐదు రోజులు ప్రజల్లో ఉన్నారంటే ఒక్కోసారి వారి ప్రవర్తన వింతగా ఉండొచ్చు, ఒక్కోసారి వారు కోప్పడవచ్చు. అనవసరంగా వారికి చిరాకు కలిగించకూడదు. వారికి అవసరం లేని టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి విసుగు తెప్పించకూడదు. ఇప్పటికే మీడియా వాళ్ళు, సాధారణ ప్రజలు, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ చుట్టూ చేరి వాళ్ళ కోపానికి కారణమవుతున్నారు. అంతేకాదు, అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారిని కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ముఖ్యంగా ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిన మోనాలిసా చుట్టూ చేరి ఫోటోస్, వీడియోస్ కోసం ఇబ్బంది పెట్టడంతో ఆ అమ్మాయి అక్కడి నుండి పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఏది ఎలా ఉన్నా ప్రపంచం చూపు మన భారత్ వైపు పడింది. చివరికి ఇస్లామిక్ దేశాల్లో కూడా భారత్లో జరిగే కుంభమేళా గురించి చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం ప్రపంచమంతా కూడా Mahakumbh two thousand twenty five, Prayagraj Mahakumbh, Kumbh Mela ఇలాంటి కీవర్డ్స్ అన్నీ కూడా గూగుల్లో టాప్లో ట్రెండ్ అవుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని హాస్యాస్పదం అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ఉక్రెయిన్లో కొనసాగుతున్న పరిస్థితులు, సుదీర్ఘకాలంగా సాగుతున్న ఈ యుద్ధంపై ఆయన అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నాయి. ట్రంప్ తన పోస్ట్లో ఈ యుద్ధం ప్రపంచం మొత్తాన్ని ఇబ్బంది పెడుతుందని, రష్యాను ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాలని సూచించారు. అంతేకాదు, ట్రంప్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రత్యేకంగా మాట్లాడి ఈ యుద్ధాన్ని సాధ్యమైనంత త్వరగా ముగించమని, ప్రపంచాన్ని ఇంకా ఎక్కువగా ధ్వంసం చేసేవాడిగా ఉండకూడదని ముందడుగు వేయాలనుకుంటున్నట్లుగా అభిప్రాయపడ్డారు. ట్రంప్ చెప్పిన ఈ వ్యాఖ్యలపై ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొందరు ఆయన చెప్పిన వ్యాఖ్యలను స్వాగతిస్తుంటే మరికొందరు రష్యా యుద్ధం ముగించే దిశగా మరిన్ని ప్రగతిశీల చర్చలు జరపాలని అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంలో ట్రంప్ ఇటీవల చేసిన ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ రాజకీయాల్లో కీలకమైన చర్చలకు దారితీశాయి. ప్రపంచవ్యాప్తంగా నిపుణులు, దేశాధిపతులు ఈ యుద్ధం పరిణామాలను ఆలోచిస్తూ శాంతి కోసం పరిష్కారాలను వెతుకుతున్నారు. ఇంగ్లాండ్తో తొలి టీ ట్వంటీ మ్యాచ్లోనే భారత యువ బ్యాటర్ అభిషేక్ శర్మ విశ్వరూపం చూపించారు. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత ఇంగ్లాండ్ నూట ముప్పై రెండు పరుగులు చేసింది. అనంతరం అభిషేక్ శర్మ ముప్పై నాలుగు బంతుల్లో ఐదు ఫోర్లు, ఎనిమిది సిక్స్లు కొట్టి విధ్వంసం సృష్టించాడు. దీంతో భారత్ కేవలం పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. ఇరవై బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించిన అభిషేక్ శర్మ తన సంబరాలను విభిన్నంగా నిర్వహించుకున్నాడు. బొటనవేలు, చూపుడు వేలును పైకి చూపిస్తూ అభివాదం చేశాడు. దీంతో అతడెందుకు ఇలా చేశాడనేది అభిమానుల్లో ఆసక్తి రేగింది. దానికి కారణం ఏంటో మ్యాచ్ అనంతరం అభిషేక్ వెల్లడించాడు. ఈ మ్యాచ్లో నన్ను నేను నిరూపించుకోవటానికి మరోసారి ప్రయత్నించా. హాఫ్ సెంచరీ సాధించటం చాలా ఆనందంగా ఉంది. అర్ధశతకం తర్వాత అలా అభివాదం చేయటానికి ఓ కారణం ఉంది. ఇది నా కోచ్, కెప్టెన్ కోసమే చేశాను. కోచ్ గంభీర్, కెప్టెన్ సూర్య మాకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చారు. యువ క్రికెటర్లతో వారు మాట్లాడే విధానం చాలా బాగుంటుంది. ఈడెన్ గార్డెన్స్ పిచ్ బాగుంది. తొలుత మా బౌలర్లు చాలా అద్భుతంగా బంతులేశారు. ఈ పిచ్ పై one sixty to one seventy పరుగుల మధ్య టార్గెట్ ఉంటుందని ముందుగానే భావించాను. కానీ అర్షదీప్, వరుణ్ చక్కటి బౌలింగ్తో కట్టడి చేశారు. ఛేదనలో సంజు శాంసన్ మరో ఎండ్లో ఉండటాన్ని ఆస్వాదించాను. ఐపీఎల్లో దూకుడుగా ఆడటం నాకు కలిసొచ్చింది. ఇప్పుడు మా జట్టులో అద్భుతమైన వాతావరణం ఉంది. ఇంగ్లాండ్ పేస్ని ఎదుర్కోవటానికి ఎప్పుడూ సిద్ధమే అన్నారు. షార్ట్ పిచ్ బంతులతో వారు ఇబ్బంది పెడతారని అభిషేక్ అన్నారు. మూడు రోజులుగా ఇండస్ట్రీలోని ప్రముఖుల ఇళ్లపై జరుగుతున్న IT దాడులపై దర్శకుడు అనిల్ రావిపూడి తాజాగా స్పందించారు. ఆయన తాజా సినిమా సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ మీట్లో ఇండస్ట్రీలో జరుగుతున్న IT రైడ్స్పై మాట్లాడారు. మీ నిర్మాత దిల్ రాజు IT దాడుల కారణంగా బాధలో ఉంటే మీరు సక్సెస్ మీట్ చేసుకుంటున్నారా అని సరదాగా అడిగిన ప్రశ్నకు అనిల్ రావిపూడి తనదైన శైలిలో సమాధానమిచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం అని టైటిల్ పెట్టాం కదా, అందుకే వాళ్ళు కూడా సంక్రాంతికే రావాలని ఫిక్స్ అయ్యారేమో. ఇక దిల్ రాజు బాధలో లేరు. ఆయన ఒక్కడిపైనే కాదు IT దాడులు జరిగేది. ఇండస్ట్రీలోని చాలా మందిపై IT raids జరుగుతున్నాయి. తాను వచ్చినా రాకపోయినా ఈ చిత్ర ప్రమోషన్ని ఆపొద్దని దిల్ రాజు మాతో చెప్పారు. ఈ విజయాన్ని మమ్మల్ని ప్రేక్షకులతో పంచుకోవాలని సూచించారు. అందుకే ఈ మూవీ విజయాన్ని పంచుకోవటానికి మీ ముందుకు వచ్చామన్నారు అనిల్ రావిపూడి. ఇక IT దాడులు అనేవి ఒక ప్రాసెస్లో భాగమే. ప్రతి రెండు మూడేళ్లకు ఒకసారి ఇలా జరుగుతూనే ఉంటాయి. ఇండస్ట్రీ, బిజినెస్ వాళ్లపై ఇలా జరగటం సర్వసాధారణమని అనిల్ రావిపూడి అన్నారు. ప్రముఖ దర్శకుడు సుకుమార్ ఇంట్లో కూడా IT raids జరుగుతున్నాయి, మీ ఇంట్లో కూడా జరిగే అవకాశం ఉందా అని ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు, నేను సుకుమార్ ఇంటి పక్కనే లేను, ఫిబ్రవరిలో వాళ్ళ ఇంటి పక్కకి షిఫ్ట్ అవుతాను. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి IT వాళ్ళు మా ఇంటికి కూడా వస్తారేమో అని అనిల్ రావిపూడి చమత్కరించారు.
ఇక సంక్రాంతి పండక్కి వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ సూపర్ హిట్ టాక్ తో భారీ వసూళ్లు రాబడుతున్న విషయం తెలిసిందే. కలెక్షన్ల పరంగా ఇప్పటికే పలు నాన్ పాన్ ఇండియా సినిమాల రికార్డులని తన ఖాతాలో వేసుకుంది. క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావడంతో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు ఈ పండక్కి బాగా కలిసొచ్చిందనే చెప్పాలి. మరోసారి అనిల్ రావిపూడి తన మునుపటి చిత్రాల మాదిరిగానే ఇందులోనూ తనదైన శైలిలో కామెడీ ట్రాక్లను జోడించి ప్రేక్షకులని కడుపుబ్బా నవ్వించటంలో సక్సెస్ అయ్యాడు. దాంతో జనాలు ఈ చిత్రానికి బ్రహ్మరథం పడుతున్నారు.